హాయ్, హలో, నమస్తే, welcome to my channel ఆస్ట్రేలియాలో aaradhya. ఈరోజు వచ్చేసి ఆస్ట్రేలియాలో కూరగాయల రేట్లు ఎలా ఉంటాయి అనేది, అది కూడా మన ఇండియన్ ప్లాజాలో ఎలా ఉంటాయో చూపిస్తాను రండి. ఈ షాప్ పేరు కూడా ఇండియన్ ప్లాజా అనమాట. ఇలా ఎంటర్ అవ్వగానే మనకి ఇలా వినాయకుడి దర్శనం అయితే ఇస్తారనమాట. పదండి లోపలికైతే వెళ్ళిపోదాము. ఇవి చూసారా ద్రాక్షాలు, మొన్న రీసెంట్గా నేనైతే పెట్టాను కదా, నాకైతే ఫ్రీగా ఇచ్చారండి ద్రాక్షాలు 20 కేజీలు సంతలో అనేసి. ఆ ద్రాక్షాలే చూసారు కదా, $7 ఉన్నాయి ఇంచుమించు, అంటే 350 రూపాయలు పడతాయి ఒక్కొక్క కేజీ. కేజీ 350 రూపాయలు పడతాయి. ఇక్కడ క్యారెట్ మాత్రం చీప్ అండి, 70 రూపాయలకి వచ్చేస్తుంది. క్యాబేజ్ చూసారా $3.50 ఉంది. తర్వాత ఇక్కడ పుచ్చకాయలు మాత్రం ఫుల్గా కావాలంటే రేట్ ఎక్కువ ఉంటాయి, అందుకని ఇట్లా సగం కూడా కోసిస్తారు ఒక ముక్కలాగా. ఇవి వచ్చేసి 100 రూపాయలు పడుతున్నాయి. ఇవి వచ్చేసి మస్క్ మిలన్ చూసారు కదా, ఇవి వచ్చేసి $4 పడుతున్నాయి. ఇవి కొబ్బరికాయలు. మన ఊర్లో ఇండియాలో అయితే కొబ్బరికాయలు అప్పటికప్పుడు వెళ్ళి ఫ్రెష్గా కొట్టుకొని తెచ్చుకోవచ్చు కదా, కానీ అలా కాదు, ఇలాగుంటాయి ఇక్కడేమో. ఇవి వచ్చేసి బీట్రూట్ అండి, $4 పడుతుంది, అంటే 200 రూపాయలు 250 రూపాయలు పడతాయి. వాల్నట్ చూసారా, ఇలా ప్యాకింగ్ చేసి అయితే అమ్మేస్తున్నారు. ఇవి వచ్చి $12, $14 అలా ఉంటాయి. అది రేట్ ఒక్కోసారి మారుతూ ఉంటుంది. ఇవి వచ్చేసి మన ఇవి ఉన్నాయి కదండి పొటాటోస్, ఉల్లగడ్డలు, అవి వచ్చేసి $3.50 ఉంది. ఇవి వచ్చి కీరా దోసకాయలు, ఇక్కడ ఇలాగే ఉంటాయి. ఇవేమో పైనాపిల్స్ అండి, $4 పడుతుంది, అంటే ఇంచుమించు 200 250 అలా పడతాయి. అండ్ తర్వాత వచ్చి చూసారా, ఈ అల్లం వచ్చేసి ఇక్కడ రెండు రకాలుగా ఉంటాయి అల్లాలు. ఇవి వచ్చేసి ఇట్లా బాక్స్లో వేసి అమ్మితేనేమో $7.50 పడుతుంది. చూసారు కదా, ఇంత కొంచెమే వస్తుంది, $7.50 అయితే పడుతుంది అనమాట. ఇలా కాకుండా విడిగా కూడా ఉంటుంది, చూపిస్తారండి. వంకాయలు చూసారా, ఇవైతే ఒక బ్యాగ్, ఇది వచ్చి $5, అంటే 250 నుంచి 300 లోపు ఉంటుంది అనమాట దీని కాస్ట్. తర్వాత వచ్చేసి ఇదిగోండి, నేను ఇంకో రకం అల్లం అని చెప్పాను కదా, ఇది లేత అల్లం అంటారు కదా, అదనమాట. ఇది వచ్చేసి $14, $15 పడుతుంది, ఒక సెంట్ తక్కువ. చూసారా, పక్కనే వచ్చేసి మనకి తెల్లగడ్డలు కూడా ఉన్నాయి, $2.99 అయితే పడుతుందండి. ఇది తెల్లగడ్డ ఇట్లా బ్యాగ్లో ఇస్తారు. తర్వాత అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇవే కదా, టమాటాలు. చూసారు కదా టమాటాలు ఎలా ఉన్నాయి అనేది, $5 పడుతున్నాయి, అంటే 250 రూపాయలు పడుతున్నాయి ఇక్కడైతే కాస్ట్. ఇది సూపర్ మార్కెట్లో అండి. ఇక్కడ మన ఇండియన్ గ్రాసరీస్ అన్నీ దొరుకుతాయి. అట్లా కాకపోయినా ఏరుకునే టైం లేకపోతే ఇట్లా బ్యాగులు కూడా వేసేసి ఉంటారు, కేజీ బ్యాగ్స్, అలాగైనా తీసుకోవచ్చు మనము. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి, ఇలాంటి బోల్డ్ అయిన వీడియోలు వస్తూ ఉంటాయి. చూసారు కదా ఎర్రగడ్డలు, ఇక్కడ రెండు రకాల ఎర్రగడ్డలు ఉంటాయి, బ్రౌన్ ఎర్రగడ్డలు, రెడ్ ఎర్రగడ్డలు. చూసారు కదా రెడ్ ఆనియన్స్ ఏమో అక్కడ రెడ్ ఆనియన్స్ వచ్చేసి $4 పడుతున్నాయి, బ్రౌన్ ఆనియన్స్ $2. ఇదేమో క్యాలీఫ్లవరు, ఈ మధ్య రేట్ చాలా పెరిగిపోయింది, $6 అంట. ఇంతకుముందు రేట్ చాలా తక్కువ ఉండేది. ఇవి క్యాలీఫ్లవర్, క్యాబేజ్. ఇవి చూసారు కదా, ఇవి వచ్చేసి వంకాయలు, మనకి ఇట్లా విడిగా కావాలన్నా కూడా ఉంటాయి, $6. ఇదైతే క్యాప్సికము $6 అండి. ఇదైతే కొంచెం ఎస్ఏ ఫార్మర్ మార్కెట్ అని చెప్పా కదా, అక్కడ కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది రీజనబుల్గా.
అంతేనా, ఇక్కడ ఫ్రోజన్ చేసిన ఫ్రూట్స్ అయితే చూపిస్తారండి. ఇవి చూసారు కదా, మామిడికాయలు, పండు మామిడికాయలు ఉంటాయి కదా అవన్నమాట. ముక్కలు కోసేసి కేసర్ మ్యాంగో అంట, ఇట్లా ముక్కలు కోసి ఫ్రోజన్ చేసి ఉంటారు. ఎప్పటి వరకైనా ఉంటాయి. కానీ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, నేనైతే తీసుకోలేదు. ఇండియాలో ఉన్నప్పుడు హ్యాపీగా సమ్మర్ రాగానే మొత్తం మామిడికాయలే కనిపించేది ఎక్కడ పట్టినా. జాంకాయలు చూసారా, జాంకాయలు కూడా ఇక్కడ అన్ని కాయలు అలాగే ఫ్రోజన్లో దొరుకుతున్నాయి. ఇవి చూసారా, రేక్కాయలు అండి. మీలో రేక్కాయలు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. అదే కొండరేక్కాయలు అంటారు కదా అవండి, చాలా బాగుంటాయి. నాకైతే భలే ఇష్టము, కానీ కొనలేదులేండి ఎలా ఉంటాయో ఏంటో అని. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ సెక్షన్లో చెప్పండి.